అందరికీ నమస్కారములండి. మనకి ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళని కూడా కదిలిస్తున్నటువంటి అతుల్ సుభాష్ అనే అతని పాపం ఆత్మహత్య అనేది అందరిలో కూడా చాలా బాధను కలిగిస్తూ ఉంది. అయితే ఇతను ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అంటే, ఎక్కడో బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసుకుంటున్న ఒక విద్యావంతుడు భార్యతోటి వేధింపులు పడలేక, ఆవిడకి ఆ మెయింటెనెన్స్ అనే దాన్ని ఎదుర్కోలేక, అదేవిధంగా కోర్టుల చుట్టూ తిరగలేక, ఆవిడ పెట్టిన హింసకు పరాకాష్ఠగా పాపం ఆయన తట్టుకునే శక్తి లేకుండా చాలా పెద్ద, చాలా పేజీల నోట్ రాసేసి ఒక పెద్ద వీడియో చేసేసి ఆయన చచ్చిపోవడం జరిగింది. ఇక్కడ చట్టాలు ఇప్పుడు మన అందరిలో నలుగుతున్నటువంటి చట్టం ఏంటంటే 498A అనే దాన్ని ఈరోజు అందరూ కూడా పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఈ 498A అనగానే చాలా మంది చాలా భయపడిన పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అయితే మనకి ఈ చట్టాలని అసలు ఎందుకు ప్రవేశపెట్టారనే దాని మీద కూడా మనం ఆలోచించాలి. అంటే ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఒక వర్గం అణగదొక్కబడుతూ ఉంటుంది, ఒక వర్గం వాళ్ళు అణచివేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ సానుభూతి కావచ్చు, ఏది కావచ్చు, ఫేవర్గా దేనికి చేస్తారంటే ఏదైతే అణగదొక్కబడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫేవర్ గాని చట్టాలు చేయబడటం జరుగుతుంది. మనకి ఎస్సీ ఎస్టీ హెరాస్మెంట్కి అవి ఆ కేసు కూడా అది అదే విధంగా. ఇంకొకటి దివ్యాంగులకి వాళ్ళని ఏదన్నా మనం బ్లేమ్ చేసిన వాళ్ళకి కూడా ఒక చట్టం ఉంది, పెద్దగా చాలా మంది తెలియదు కానీ ఇది. అదే విధంగా ఇప్పుడు మనకి డొమెస్టిక్ వైలెన్స్ యాక్చువల్గా మనకి ఎంత క్రితం చూసినట్లయితే, తరతరాలుగా చూసినట్లయితే స్త్రీ అనేది ఎప్పుడు కూడా పురుషుడికి బానిసలాగే చూడబడుతూ ఉండేది. యాక్చువల్గా స్త్రీలు చాలా హింసలు ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయి. మనం నోరెత్తకూడదు, మనం మాట్లాడకూడదు, మనం చదువుకునే అర్హత లేదు, మనకు బయటికి వెళ్ళి ఉద్యోగం చేసే అర్హత లేదు, ఎంతసేపటికి మనం వంటింటి కుందేలాగే ఉండాలి, అలాగే ఒక భర్తకి ఆ కుటుంబానికి మొత్తం దాసిగా ఉండాలి అనే ఆ పురుషాధిక్య భావజాలం అనేది చాలా ప్రబలిన రోజు. వాళ్ళ కోసం వాళ్ళకి కొంతవరకు వెసులుబాటు కల్పించాలి కదా. ఇప్పుడు మనకి రిజర్వేషన్లు అనుకుంటున్నాం, అవి కూడా ఇప్పుడు వాళ్ళు కొంత వెనకబడి ఉన్నప్పుడు వాళ్ళ రిజర్వేషన్లు అనేది కల్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఇప్పుడు వాళ్ళ ఫేవర్గా చేసింది ఏం జరుగుతుందంటే, రాను రాను సమాజం మారుతూ ఉంది, ఆడపిల్లలు చదువుకుంటూ ఉన్నారు, ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళలో ఒక ఆలోచన అనేది వాళ్ళ మొదలైంది. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందంటే అదే విధమైనటువంటి ఆ కేసులు ఇప్పుడు బాధ అనేది పురుషుడికైనా ఒకటే, స్త్రీకైనా ఒకటే. అంటే పురుషులు హింస పెట్టినప్పుడు స్త్రీలకి ఏం జరుగుతుందంటే మనకి ఇవన్నీ మనకి డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టుకోవచ్చు, వరకట్న నిషేధ కేసు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళల్లో మొదలయ్యి ఇంకా దాన్ని బలంగా ఉండాలి అంటే ఒక్కడి మీద పెడితే మనం సరిగ్గా పట్టించుకోరు కాబట్టి కడుపులో ఉన్న ఇంకా పుట్టని పిల్లాడి మీద దగ్గర నుంచి మంచం మీద రేపు ఎల్లుండి చచ్చిపోయే ముసలమ్మ దాకా కూడా ఈ కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఏ ముసలమ్మ వీళ్ళిద్దరి మధ్య గొడవలు పెడుతుందమ్మా, ఏ పుట్టని పిల్లాడు వీళ్ళ మధ్య విడిపోమని చెప్తుంది. సరే, ఇలాగా ఆ విధంగా కూడా ఇప్పుడు అంటే మరి దుర్వినియోగం అవుతుంది, అందులో నో డౌట్. కానీ దుర్వినియోగం అవుతుంది అని చెప్పేసేసి మొత్తం దాన్ని ఆ సెక్షన్ని మనం తీసేయాలని అనుకోవడం కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చాలా ఈ రోజు కూడా సమాజంలో ఇప్పుడు మనం ఒకవైపు చూస్తున్నాం, సమాజంలో చాలా మంది మహిళలు ఇబ్బందులు పడుతున్న వాళ్ళే ఉన్నారు, అదే భావజాలంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ అలాగే పురుషులు ఈరోజు ఇంత ముందు అయితే లేదు కానీ పురుషులు నిజంగా చాలా అదే సేమ్ హింసలు పడుతున్న వాళ్ళు కూడా కొంచెం తక్కువ శాతంలో ఉండొచ్చు కానీ ఉన్నారు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ సెక్షన్లు తప్పు కాదు, ఈ దుర్వినియోగం చేస్తున్న దాని దగ్గర మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఒక్కటండి, ఇప్పుడు చట్టం అనేది ఇప్పుడు ఈక్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అమ్మాయి ఎక్కువ కాదు, అబ్బాయి ఎక్కువ కాదు. అదే విధంగా అమ్మాయికి హింస ఉండకూడదు, అబ్బాయికి హింస ఉండాలి, లేకపోతే అబ్బాయికి హింస ఉండకూడదు, అమ్మాయికి హింస ఉండాలి, ఇవన్నీ కూడా కాదు. ఆ ఈక్వాలిటీ అనే దాని మీదే ఎప్పుడైనా కానీ పోరాటం జరుగుతూ ఉండాలి. ఇప్పుడు ఆడమగ చదువుకుంటూ ఉన్నారు, చదువుతూ ఉన్నప్పుడు ఇప్పుడు సంపాదించుకుంటూ ఉన్నారు. అవును, మనం ఇద్దరం కూడా కుటుంబాన్ని చాలా బ్రహ్మాండంగా చేసుకుందాం అనే ఆలోచన వీళ్ళల్లో రావాలి. ఇక్కడ నేను ఇంకో కొన్ని ఒక ఆ రూట్ కాజెస్ కొన్ని చెప్తూ ఉన్నానండి. ఒకప్పుడు పిల్లల్ని పెంచుతూ ఉన్నప్పుడు వాళ్ళకి చాలా బాధ్యతాయుతంగా వాళ్ళకి కొన్ని బాధ్యతలు చెప్తూ పెంచేవాళ్ళు. ఎందుకంటే అమ్మ నువ్వు ఒక ఇప్పుడు సపోజ్ ఈ రోజు కూడా 20 ఇయర్ 25 ఇయర్స్కి ఎలాగో పెళ్లి చేసుకుంటున్నారు, ఇంకొక ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇంకొక ఇంటికి కాకపోయినప్పటికీ, అంటే ఇంటికి ఎందుకు అంటలేదండి నేను, ఎక్కడ ఉద్యోగాలు చేస్తే ఎవరు అత్తమామలతో ఉండే విధంగా లేరు. ఇవాళ వేరే ఉద్యోగాలు చేసుకుంటూ ఒక కొత్త వ్యక్తితోటి జీవితాన్ని దాదాపు మొత్తం పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు భిన్న దాన్ని వ్యవస్థల్లో నుంచి వచ్చిన వాళ్ళు కదా, ఒకే ఇంట్లో వాళ్ళు కాదు వీళ్ళు, వాళ్ళ పద్ధతులు వేరుంటాయి, వీళ్ళ పద్ధతులు వేరుంటాయి. వీటన్నిటి మధ్య కూడా ఒక సమన్వయాన్ని కూర్చుకునే విధంగా వీళ్ళ పెంపకం ఉండాలి. సర్దుబాటు తత్వం అనేది వీళ్ళకి నేర్పే విధంగా ఉండాలి. అది ఎక్కడ కనిపించట్లేదండి. పెద్దవాళ్ళు పెళ్లి చేసేటప్పుడు కూడా ఇంట్లో బాదరబందీ లేదా, ఓకే ఈ సంబంధం బాగుంది, డబ్బులు బాగా వస్తాయా, ఈ సంబంధం బాగుంది. ఇక ఇది ఇప్పుడు ఆర్థిక మానసికమైనటువంటి ఆ ప్రేమ బంధాలన్నీ తెగిపోయి ఆర్థిక బంధాల మీద ఈరోజు నడుస్తూ ఉన్నాయి అనుకోవడంలో ఏ మాత్రం సందేహం లేదండి. ఇది అందరూ అనుకునేదే. ఎందుకంటే ఎంత డ్రా చేస్తున్నాడు, ఎక్కడ ఏ సిటీలో ఉన్నాడు. ఎందుకంటే ఆడపిల్ల ఒకటే ఆలోచిస్తుంది, నేను బ్రహ్మాండంగా, ఆ పిల్ల తల్లిదండ్రులు కూడా అదే ఆలోచిస్తున్నారు, మా అమ్మాయి మంచిగా ఎంజాయ్ చేస్తుందండి, శుభ్రంగా హోటల్లో గట్రా తిరుగుకుంటూ బయట తిరుగుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి వీళ్ళల్లో అసలు ఫస్ట్ నుంచి పెంపకం. అంతేగాని అమ్మ సర్దుకోవాలమ్మ, వాళ్ళతో సర్దుకోవాలి. మగపిల్లలు కూడా చెప్పాలండి, వాళ్ళు కూడా వీళ్ళతోటి వీళ్ళు మనకి ఒక అమ్మాయి అందరిని వదిలిపెట్టి వచ్చేస్తుంది కాబట్టి, మనతో జీవితం పంచుకుంటుంది కాబట్టి మనం చాలా బ్రహ్మాండంగా మనం చూసుకోవాలి. ఇద్దరిలో చిన్న చిన్న పొరపచ్చాలు లేకుండా ఎక్కడా ఉండవండి. కాసేపు ఎవరైనా పక్క పక్కన కూర్చున్నా కూడా ఏదో ఒకటి అంటే ఆ భావ సారూప్యం ఉండదు ఎప్పుడు కూడా, ఖచ్చితంగా వైరుధ్యం ఉంటుంది. దాన్ని మనం సమన్వయపరచుకోవడం అనేది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరి అలవాట్లు వాళ్ళకు ఉండుండొచ్చు, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉండుండొచ్చు, కానీ ఈ మధ్య ఇవన్నిటినీ బంధించే ఆ మన భారతీయ వివాహ బంధం ఏది ఉందైతే దాన్ని మొత్తం అపహాస్యం పాలైపోతుందండి. అసలు వాళ్ళు అందుకే పెళ్లిళ్ళు చేసుకోవడానికి చాలా భయపడుతున్నారేమో అందరూ. పెళ్లి ఆవశ్యకత ఏమిటి అనేది కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఒకే ఒక్కసారి చాలా కాలం కింద మనం చూసినట్లయితే 498A అనేది అసలు ఒకటి పోలీస్ స్టేషన్ కి భార్యాభర్తలు పోవడం అనేది ఉందా? కోర్టు భార్యాభర్తలు పోవడం అనేది ఉందా? ఎందుకంటే ఒక సమాజానికి ఆ కట్టుబాట్లకి ఆ రోజు వాళ్ళు బందీలై వాళ్ళు సంసారాన్ని చక్కగా చేసుకున్నారు, పిల్లల్ని బాగా పెంచుకున్నారు. ఇలాంటివి ఏంటంటే మనం పెళ్లి చేసుకుంటున్నామంటే జీవితాంతం మనకి ఇక్కడే మనం ఉండాలి, మనకి వేరే ఏ ఆప్షన్ లేదు, మనం ఇక్కడే ఉండాలి. చేతనైతే మనం సర్దు అన్ని అవతల వాళ్ళని మార్చుకొని చేసుకోవాలి, ఒకవేళ చేత కాకపోతే సర్దుకొని ఉండాలి. ఇది ఒక్కటే తప్పితే అసలు ఇది విచిత్రమైన విషయం ఏమిటో తెలియదండి. ఇవాళ పెళ్లి చేసుకుంటున్నారు, రేపేమో విడాకులు తీసుకుంటున్నారు. అదేదో అంటారు చూడండి, ఇవాళ మామిడాకులు రేపు విడాకులు అన్నట్లుగా ఏమి వ్యవస్థ. కొంతమంది అయితే పెళ్ళి ఎందుకండి సహజీవనం చేస్తామండి, కొన్ని లెక్కలతోటి ఆయన డబ్బులు ఆయన ఖర్చు పెట్టి పెట్టుకుంటాం, లేదా ఉపయోగం లేనప్పుడు విడిపోతామండి. ఒక పెళ్లి కాకపోతే రెండు పెళ్లి చేసుకుంటామండి, మూడు చేసుకుంటాం, నాలుగు చేసుకుంటాం. ఇవి ఇంకా ఒకటి, కొంతమంది ఏం చేస్తున్నారు ఇప్పుడు మెయింటెనెన్స్ అంటే పూర్వకాలంలో ఏం జరిగేదంటే ఒకవేళ ఏదన్నా భర్త చచ్చిపోయినా, లేకపోతే పాపం ఏదన్నా మళ్ళీ ఆ అమ్మాయికి ఏదన్నా కారణం వల్ల ఆ భర్త హింసించుకుంటూ వదిలిపెట్టేసిన ఇంకా రెండో పెళ్లి చేసుకొని వీళ్ళు ఏం చేసేవాళ్ళు, పెద్ద మనిషి వాళ్ళు కూర్చొని పాపం ఈ అమ్మాయి కూడా జీవితం ఉంది కదా, పాపం అమ్మాయి అంటే పెళ్లి చేసుకుంటుందని ఆలోచన ఉండేది కాదు. అమ్మాయి జీవితం అంతా కూడా అమ్మాయికి ఒక మనం భరోసా కల్పించాలని చెప్పేసి ఇదిగో ఈ ఎకరం 2 ఎకరాలు తీసుకోమ్మా, ఈ బంగారం తీసుకు డబ్బులు తీసుకొని చెప్పేసి వాళ్ళు అలా ఇచ్చేవాళ్ళు. ఇవాళ అది కాదండి, లక్షలు లక్షలు డిమాండ్ చేయడం, ఉద్యోగం చేస్తుంటారు, మళ్ళీ లక్షల లక్షలు. ఇప్పుడు అబ్బాయి చచ్చిపోయాడు అంటే ఎంత నరక యాతన అనుభవించి చచ్చిపోయాడమ్మా సుభాష్ అన్న అతను. ఇప్పుడు ఇక్కడ అయితే ఒకటే, నేను ఇంకోటి కూడా సమర్థించదలుచుకోలేదు, నువ్వు బతికుండి పోరాడాలి కానీ పిరికిగా ఎక్కడో ప్రతి దానిలో అంత తెలివిగలవాడివి, చాలా ఏదైనా మానసికంగా నువ్వు పోరాటం చేసావేమో కానీ అలసిపోయినట్టున్నావు. ఆ తర్వాత ఏంటంటే చచ్చిపోవడం ఎందుకమ్మా, చచ్చిపోవడం నేను సమర్థించను. ఆ పోరాటంలో నువ్వు విజయం సాధించే వరకు కూడా నువ్వు ఉండాలి, లేదా వదిలిపడేయడమే. ఇప్పుడు అంతకంటే ఏం లేదు కదమ్మా. ఇప్పుడు అవతల వాళ్ళని వద్దనుకుంటున్నప్పుడు నువ్వు కూడా అదే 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 పనంతో నువ్వు ఉండాలి కదా. అదే దాంతో ఎందుకు దాన్ని ఈ మానసిక క్షోభతోటి చచ్చిపోవడం అనే దాన్ని చాలా బాధాకరంగా ఉంది. గుర్తొస్తే అందరికి కూడా చాలా బాధేస్తుంది. ఎందుకంటే దాని వెనక పడిన హింసను మటుకు నువ్వు ఎంత హింస పడకపోతే ఒక ప్రాణాన్ని తీసుకోవడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఒకళ్ళని అవతల వాళ్ళని హత్య చేయటం అంటే ఏదో తెలియకుండా జరిగిపోతుంది, కానీ తను తాను ఇంత హింస పడిపోయి తను చంపుకోవడం అంటే అది మామూలు విషయం కాదు కదా. అదే విధంగా పిల్లల విషయంలో కూడానండి, పిల్లలు కన్న తర్వాత మీకు ఏమిటండి అసలు నాకు అర్థం కాదు. పిల్లలు ఇద్దరికి సంబంధించిన వాళ్ళు కదా. ఈ ఆడవాళ్ళేమో వాళ్ళ దగ్గర పెట్టుకో కూర్చొని వాళ్ళ నాన్న వస్తే స్కూళ్ళలో కూడా అదే జరుగుతుందండి. స్కూల్కి వస్తారు, పలానా వాడు వస్తాడండి పంపించకండి, అతని బాధ్యత లేదా? పిల్లలేం పాపం చేశారు, వాళ్ళకి ఇద్దరు ప్రేమ అక్కర్లేదా? అలాగే తండ్రి పాపం చేశాడమ్మా, పిల్లల మీద ప్రేమతో చూసుకో అక్కర్లేదా? అతని డబ్బులు కావాలి, అతను అక్కర్లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ అసలు ఇక్కడ ఈ స్త్రీ పురుష సమానత్వ ఆలోచనల మీద బేస్ చేసుకునే ఉండాలి. నువ్వు సంపాదిస్తే ఇద్దరు. ఇంకొకటి, వాళ్ళ ఆడవాళ్ళ కోరికలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే, నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి మొత్తం బాధ్యత నీదే, నన్ను విపరీతంగా నన్ను నన్ను ఎంటర్టైన్ చేయాల్సిన బాధ్యత నీదే, నాకు కావాల్సినవన్నీ కూడా నన్ను కొనిపెట్టాల్సిన బాధ్యత నీదే, నన్ను ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా చూడాల్సిన బాధ్యత నీదే, నువ్వు సంపాదిస్తావో చస్తావో అనవసరం. ఈ విధమైన ధోరణిలో పోతున్నారు తప్పితే ఇదిగో మన ఇద్దరు పొజిషన్ ఇది, మన ఇద్దరు సంపాదించుకుందాము, లేదా ఇంతవరకు దానిలో మనం సరిదిద్దుకుందాము, దీంతో మనం సర్ది పెట్టుకుందాము అనే ఆలోచన ఆడపిల్లలకి రావట్లేదు. ఎందుకనో నాకు అర్థం కావడం లేదు. ఎంతసేపటికి డబ్బు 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 ఎంజాయ్ చేయటం, పబ్బులు అంటారు, లేకపోతే ఇంకేదో అంటారు. సిటీలో మరీ ఘోరమైన పరిస్థితి వస్తుంది. ఇవాళ పల్లెటూళ్ళ పిల్లలు కూడా సిటీలకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు కూడా అదే కల్చర్ని ఈ రోజు చేసుకున్నారు. ఎంత ఇది ఏమవుతుందో తెలియట్లేదు. నేను ఏదో పాచిందిగా పచ్చడిలాగా ఎప్పుడో వెనకటి సిద్ధాంతాలను నేను ఏకరు పెడుతున్నానని చెప్పేసి అనుకోకండి, కానీ కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అలాగే స్త్రీతత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అదేవిధంగా పురుషులు కూడా ఏంటంటే స్త్రీలను ఎప్పుడు కూడా సమానంగా వాళ్ళతో ఈక్వల్ గా చూసుకోవడం మీద ఎప్పుడు దృష్టి పెట్టుకోవాలి. స్త్రీ అంటే ఏదో తనకు పనిచేసే బానిస అనేది కాకూడదు. అయితే ఇక్కడ హింస అనేది ఏంటంటే, ఇప్పుడు స్త్రీ హింస పడుతున్నప్పుడు తనకి ఎలా అయితే ఇప్పుడు న్యాయం కావాలని కోరుకుంటుందో, అవును పురుషుడు కూడా, పురుషులు ఎంతమంది అండి కొడుతున్న ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారండి పురుషుల్ని? ఎంతసేపటికి మనం ఒకటే చూస్తాం, అమ్మాయిల్ని కాలుస్తున్నారు, ఏదో అమ్మాయిల్ని ఇది ఏది పెట్రోల్ పోస్తున్నారు, ఏవేవో చెప్తా అమ్మాయిలకు ఆయిత్యాలు జరుగుతున్నాయి. కానీ పురుషుల్ని కూడా అది కాకపోతే ఏంటంటే పాపం వీళ్ళు బయటికి ఎక్కి చెప్పుకుంటున్నారు, వాళ్ళు చెప్పుకోలేరు. ఎందుకంటే మరి పురుషుడు కదా, మరి ఆ లోపల ఏంటంటే మగ ఆడదానిలాగా ఏడుస్తున్నావు ఎందుకురా అని ఈ రోజు కూడా అదే సమాజంలో ఉంది. అంటే ఆడది ఏడుస్తుంది, మగవాడు ఏడవకూడదు పాపం, ఏడ్చి తన హృదయాన్ని ఆ వేదనని చలాచుకునే దారి కూడా లేదేమో ఒకసారి ఆలోచిస్తే చాలా బాధేస్తుందండి. కాకపోతే ఇక్కడ ఈ రోజు కూడా ఎక్కువగా శిక్షకు గురవుతున్న స్త్రీలే ఎక్కువ ఎక్కువ శాతం ఉంది. కానీ రాను రాను ఈ పురుషుల సైడ్ నుంచి కూడా పెరుగుతూ ఉంది. ఈ సమన్యాయం అనేది ఖచ్చితంగా ఉండాలండి. అవి ఏ సెక్షన్ కావచ్చు, ఏది కావచ్చు, ఏదైనా కానీ నిజంగా దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటున్నప్పుడు స్త్రీలకు చాలా ఉపయోగంగా ఉంటుంది. కానీ దానికి దుర్వినియోగం చేసినప్పుడు మళ్ళీ అక్కడ పురుషుడు బాధపడతాడు, స్త్రీలు పోతాడు. అసలు నేను ఒకటే చెప్తున్నానండి, వీటన్నిటికంటే కూడా ఓ సర్దుబాటు ధోరణిని మనం ఎందుకు అలవర్చుకోలేకపోతున్నామండి? చిన్ని చిన్ని సమస్యలకి, పెద్ద సమస్య వచ్చినప్పుడు దానికి అది వేరేగా మనం ఏ విధంగా కూడా అప్పటికే ట్రై చేసుకోవాలి. మనం ఏమైనా దీన్ని సర్దుబాటు చేసుకోగలుగుతామా మనం అనే దాని మీద మనకి కొంత వీళ్ళ తెలివిని ఉపయోగించుకోవాలి. ఏ విధంగా కూడా కాదు, కుటుంబానికి చాలా అన్యాయం జరుగుతుంది, పిల్లలకి అన్యాయం జరుగుతుంది, అతను మెరుగుపరుచుకునే అవకాశాలు లేవు అనుకున్నప్పుడు అప్పుడేదో ఈ పోలీస్ స్టేషన్ కోర్టులు ఎక్కటం అదే అంతవరకు. అంతేగాని మనం జీవితాంతం ఒక కట్టుబాటు ఎవరు మిగులుతారమ్మా? నిన్ను 20 ఏళ్ళు పెంచిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళ బాధ్యత వాళ్ళు తీర్చుకుంటున్నారు. నువ్వు పిల్లల్ని కానీ పెంచుతావు, వాళ్ళ వాళ్ళ భార్యలు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు నిన్ను వదిలిపెట్టే, మిమ్మల్ని వదిలిపెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు. జీవితాంతం ఒకరికి ఒకరు తోడుగా ఉండేది భార్య భర్తలే. ఇది ఎప్పుడు ఎవరు మర్చిపోవద్దు. ఎందుకంటే చివరి క్షణం వరకు కూడా ఎంత లేదన్నా కూడా అయ్యో నా కోసం వచ్చింది కదా అని భర్తకు ఉంటుంది, అయ్యో ఇతను నా భర్త కదా అని భార్యకు ఉంటుంది. ఆ బంధాన్ని ఎప్పుడు కూడా బేటలు వార్చుకోవద్దు అని చెప్పేసేసి మీ అందరికీ చేతులు జోడించి మరీ ప్రార్థిస్తూ ఉన్నాను. ఎవరైనా దుర్వినియోగం చేసుకునే వాళ్ళు ఉంటే వద్దమ్మ, దుర్వినియోగం చేసుకోకండి, కుటుంబాల్ని బాగా చూసుకోండి, మీ భర్తల్ని బాగా చూడండి, అలాగే భర్తలందరూ మీ భార్యల్ని పిల్లల్ని బాగా చూసుకోండి అని చెప్తూ ఉన్నాను.